దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా?
దైవశక్తి అనే కార్యక్రమానికి నా ప్రియులైన సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట స్వాగతమును తెలియజేస్తున్నాను. దేవుని శక్తి వలన ప్రకృతిలో ఎన్నో పదార్థాలు, శక్తులు సృష్టింపబడ్డాయి. ఆయన ఆజ్ఞ వలన అవన్నీ ఉనికిని కలిగి ఉన్నాయి, మనుగడను కొనసాగిస్తున్నాయి. పరిశుద్ధ గ్రంథములో దేవుని శక్తి వలన సృష్టింపబడినటువంటి అనేక పదార్థములు ఆయన వలన నడిపింపబడుచున్నవని ఎన్నో గొప్ప గొప్ప సంగతులు లిఖితమై ఉన్నాయి. సాధారణంగా భూమి మీద మనుషుల విశ్వాసాలలో ఎన్నో మూఢనమ్మకాలు చోటు చేసుకుంటూ ఉంటాయి.
వాటికి శాస్త్రీయత ఉండదు. వారి నమ్మకాలకు శాస్త్రంతో పనుండదు. వారు నమ్మిన దానిని గుడ్డిగా వారు వెంబడిస్తూ ఉంటారు. అయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో వ్రాయబడినటువంటి ప్రతి మాట శాస్త్రీయతను కలిగి ఉన్నది. బైబిల్లోని సంగతులలో ఏ ఒక్కటి కూడా మూఢనమ్మకానికి సంబంధించిన సంగతి లేదు. దేవుడు ప్రతి విషయాన్ని కూడా ఆలోచనాత్మకంగా తెలియజేశాడు. పరిశీలనతో తెలుసుకోమన్నాడు. ప్రశ్నించి సమాధానాన్ని పొందమన్నాడు. ప్రపంచంలో మిగిలినటువంటి ఏ గ్రంథంలో కూడా ఇంత శాస్త్రీయత నాకైతే కనిపించలేదు. గొప్పవాడైన దేవుడు పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తున్నాడు. ఆయన వ్రాయించిన మాటలలో ఏ ఒక్కటి కూడా నిందించదగినదిగా కనిపించదు. ప్రతి మాట నిందారహితమైనదే. ప్రియులైన నా సహోదరి సహోదరులారా, మరి అలాంటప్పుడు ఇంకా చాలామందికి పరిశుద్ధ గ్రంథం మీద సందేహాలు ఉన్నాయి అని అడిగితే వారు పై పైన ఆ గ్రంథాన్ని చూస్తున్నారు, తప్పు పట్టాలనే ఆలోచనతో దానిని చదువుతున్నారు, దేవుని సమాధానాలను స్వీకరించలేకపోతున్నారు, వారి ఆత్మలను వారు రక్షించుకోలేకపోతున్నారు. అందువలననే వారు పరిశుద్ధ గ్రంథంలో ఉన్న కొన్ని కొన్ని సందర్భాలను తప్పుడు దృష్టితో చూస్తున్నారు. అయితే తమను తాము రక్షించుకొనగోరి ఎవరైతే దేవుని మీద విశ్వాసంతో దేవుని గ్రంథమును చదివి అందులో ఉన్న సత్యములను పరిశోధనాత్మకంగానే తెలుసుకోవాలని కోరుకుంటారో వారందరికీ కూడా ఉన్నతమైన సంగతులను దేవుడు బోధ చేస్తున్నాడు. ఈ ప్రకృతిలో మానవ నివాసానికి యోగ్యమైన ఒకే ఒక గ్రహం భూగ్రహం. దీనిని దేవుడు స్పష్టంగా పరిశుద్ధ గ్రంథంలో పొందుపరిచాడు. మానవులకు నివాసయోగ్యమైన గ్రహము ఏదైనా ఉన్నది అంటే అది కేవలము భూగ్రహం మాత్రమే అని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా సెలవిచ్చింది. devuni vakyamu నిర్ధారణ చేసింది. అయినా దేవుని వాక్యముపై గౌరవం లేనివారు, నమ్మకం లేనివారు, శ్రద్ధ లేనివారు, విశ్వాసం లేనివారు దేవుని మాటలను కొట్టిపారేస్తూ అంతరిక్షంలోనికి వారు వెళుతూ ఇంకా మిగిలిన గ్రహాలు ఏవైనా మానవ నివాసానికి యోగ్యమైనవి ఉన్నాయేమోనని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ప్రయోగాలు చేస్తున్నారు. ఇప్పటికీ ఫలితం శూన్యం, ఎప్పటికైనా ఫలితం శూన్యం. మానవులకు నివాసయోగ్యమైన గ్రహం భూమి ఒక్కటే. ఈ భూమినైనా ఈ మానవులు చక్కగా కాపాడుకుంటున్నారా అంటే దీనిని విషపూరితమైన గ్రహంగా ఈరోజు మార్చేశారు. కాలుష్యంతో నిండినటువంటి గ్రహంగా మార్చేశారు. దీనికి కారణం కేవలం మనిషి మాత్రమే, ప్రకృతిలోని ఏ జీవి కాదు, ప్రకృతిలోని ఏ జీవి కాదు. ఇప్పటికే అనేక జీవులు అంతరించిపోయే స్థాయికి వచ్చేసాయంటే దానికి కారణం మనిషి యొక్క అక్రమాలు, మనిషి యొక్క స్వార్థపూరితమైనటువంటి కార్యక్రమాలు. అయితే భూమిని కాపాడుకోలేని మనిషి భూమిని మించిన మరో గ్రహం ఉందేమో అనుకుని, భూమి వలె నివాసయోగ్యమైన గ్రహం మరొకటి ఉందేమో అనుకుని ఇంకా ప్రయోగాలు చేస్తూనే ఉన్నాడు, ధనాన్ని వృధా చేస్తూనే ఉన్నాడు. దేవుని గ్రంథంలో భూమిని గూర్చిన ఎన్నో సంగతులు దేవుడు పొందుపరిచాడు. మనిషికి తెలియవలసిన అమూల్యమైనటువంటి సంగతులు దేవుడు పొందుపరిచాడు. చాలా కాలం వరకు భూమి మీద నివసిస్తున్న వారికి, మనుష్యులకు భూమి గోళాకారంగా ఉందన్న సంగతి తెలియదు. భూమి మీద నివసిస్తున్నటువంటి మనుష్యులకు భూమి గోళాకారంగా ఉందన్న సంగతి తెలియదు. అయితే వందల వేల సంవత్సరాల క్రితమే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాటను చక్కగా మీరు ఆలోచన చేస్తే భూమి గోళాకారంగా ఉందని దేవుడు తెలియచేశాడు. పరిశుద్ధ గ్రంథంలో శాస్త్రంలో ఉండవలసినటువంటి సంగతులు ఉంటాయా అంటే అవును. శాస్త్రీయత కలిగిన గ్రంథం, మూఢనమ్మకాలతో నిండిన గ్రంథం కాదు పరిశుద్ధ గ్రంథం అంటే. బైబిల్ అంటే శాస్త్రీయతతో నిండిన గ్రంథం. ఈరోజు మీరు ధనాన్ని వెచ్చించి విశ్వవిద్యాలయాలకు వెళ్ళి, కళాశాలలకు వెళ్ళి, పాఠశాలలకు వెళ్ళి విద్య నేర్చుకుంటున్నారు, శాస్త్రాలు నేర్చుకుంటున్నారు.
మీరు నేర్చుకుంటున్నటువంటి శాస్త్రాలలో ఉన్నటువంటి విషయాలు జానుడు పొట్టను నింపటానికి, ఒక ఉద్యోగం చేసుకుని జానుడు పొట్టను నింపుకోవటానికి మాత్రమే ఉపయోగపడతాయి. అయితే లోక శాస్త్రాలలో ఉన్నటువంటి సంగతుల కంటే ఉన్నతమైనటువంటి సంగతులను కలిగిన పుస్తకమే బైబిల్, పరిశుద్ధ గ్రంథం. ఈ గ్రంథమును చదివి ఇందులో ఉన్న ఆత్మ సంగతులను నేర్చుకున్నవారు తమ ఆత్మలను కూడా కాపాడుకోగలుగుతారు. తమ ఆత్మలను కూడా కాపాడుకోగలుగుతారు. ప్రియులారా, వ్రాయబడిన కొన్ని అద్భుతమైన మాటలను మీకు ఈ భాగములో నేను చర్చిస్తాను. భూగోళమును గూర్చి భూమి గోళాకారములో ఉన్నదని దేవుడు ముందుగా తెలియజేసినటువంటి ఒక చక్కని ఆధారాన్ని మనం ఇప్పుడు చూద్దాం. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి మనం చూడగలిగితే ఈ రహస్యాన్ని దేవుడు ఆ లేఖన భాగంలో పొందుపరిచాడు. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి చూడండి. ఆయన వలన నడిపింపబడినవై నరులకు నివాసయోగ్యమైన భూగోళము మీద మెరుపును మేఘములను సంచారము చేయును. ఆయన వాటికి ఆజ్ఞాపించినది యావత్తును అవి నెరవేర్చును. ఈ వాక్య భాగంలో కనిపిస్తున్నటువంటి అద్భుతమైన వివరణ చూసారా? బైబిల్లో ఉన్న శాస్త్రీయత, భూమి విషయంలో దేవుడు తెలియజేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి రహస్యాలు. భూమితో మనిషికి సంబంధం ఉంది, ఎందుకంటే మనిషి జీవనం భూమితో ముడిపడి ఉంది. సూర్య కుటుంబంలో మిగిలిన గ్రహాలతో మనిషి యొక్క జీవితం ప్రత్యక్షంగా ముడిపడి లేదు. సూర్య కుటుంబాలను మించి మిగిలిన నక్షత్ర కుటుంబాల దగ్గరకు వెళ్ళి మనిషి నేర్చుకోవలసినటువంటి సంగతి ప్రత్యక్షంగా కనిపించడం లేదు. నరులకు నివాసయోగ్యమైన భూమి భూగోళము, ఆయన వలన నడిపింపబడుతున్నటువంటి ప్రకృతి శక్తులు, మేఘములు, నీటి చక్రము, వాయువులు, అగ్ని జ్వాలలు అన్నీ ఆయన వలన నడిపింపబడుచున్నవి. నరులకు నివాసయోగ్యమైన భూగోళము. చక్కగా మీరు ఆలోచన చేయగలిగితే దేవుడు ముందే మనిషికి తెలియజేశాడు. ఏవేవో పరికరాలను ఉపయోగించుకుని సూత్రాలను మీరు తయారు చేసుకుని భూమి బల్లపరుపుగా ఉందా లేక గోళాకారంగా ఉందా అని తెలుసుకోవలసిన అవసరత లేదు. పరిశుద్ధ లేఖనములు దైవశక్తితో వ్రాయబడ్డాయి. దేవుని శక్తి భూమిని సృష్టించింది. devuni vakyamu వలన సృష్టి నిర్మాణం జరిగింది. ఈ సృష్టి నిర్మాణంలో ఒకానొక ప్రధానమైనటువంటి భాగమైన భూమి, గోళాకారములో ఉన్నది. గోళాకారములో ఉన్నది. ఈ విషయాన్ని పరిశుద్ధ గ్రంథం స్పష్టం చేసింది. ఆదికాండములో దేవుడు ప్రారంభపు మాటలనే దేవుని సృష్టితో ప్రారంభిస్తున్నాడు కదా. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఈ భూమిని దేవుడు ఏ విధంగా సృజించెను? గోళాకారముగా సృజించెను. గోళాకారముగా సృజించెను. భూమిని గోళాకారంగా సృజించటానికి ఆయన శక్తి అవసరమైంది, దైవశక్తి అవసరమైంది. దైవశక్తి వలన సృజింపబడినటువంటి గోళాకారములో ఉన్నటువంటి భూమి మీదనే ఇప్పుడు మనం నివసిస్తున్నాం. వందల వేల సంవత్సరాలుగా మనుషులు నివసిస్తున్నారు. అలాగే మరొక రహస్యం పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగితే, భూమి శూన్యంలో వ్రేలాడుతున్నట్టుగా ఉన్నది. ఒక బంతికి తాడు కట్టి గాలిలో వ్రేలాడదీస్తే అది గాలిలో మనకు ఎలా కనిపిస్తుందో, ఈరోజు సౌర కుటుంబంలో భూమి కూడా, ఆ గోళము కూడా అలాగే కనిపిస్తుంది. మిగిలిన గ్రహాలతో పాటు భూగోళం కూడా అలాగే కనిపిస్తుంది. అయితే ఇక్కడ దేవుడు ఏ తాడును కట్టలేదు, ఏ గొలుసుతోనూ బంధించలేదు, దాన్ని వ్రేలాడదీశాడు. ఎక్కడ వ్రేలాడదీశాడు? శూన్యములో వేలాడదీశాడు. శూన్యములో ఎవరైనా ఒక పదార్థాన్ని వ్రేలాడదీయగలరా? వ్రేలాడదీయగలరా? సౌర కుటుంబాన్ని గూర్చి మనం ఒక్కసారి ఆలోచన చేస్తే, సూర్యుడు, సూర్యుని చుట్టూ ఎనిమిది గ్రహాలు, అందులో ఒకానొక గ్రహం భూమి. ఇవన్నీ సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి, ఒక కక్షలో తిరుగుతున్నాయి. వాటి చుట్టూ అవి తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి. ఎప్పుడూ కక్ష తప్పలేదు. ఇందులో భూగ్రహం దగ్గరికి మనం రాగలిగితే గోళాకారముగా ఉన్న భూగ్రహం శూన్యములో వ్రేలాడుతున్నటువంటి ఒక గోళముగా కనిపిస్తున్నది. దీనిని ఎవరు చేశారు? దీనిని ఎవరు చేశారు? ఈ విధమైన సృష్టి కార్యక్రమం ఎవరి వలన జరిగింది? పరిశుద్ధ గ్రంథము సెలవిస్తోంది. ప్రారంభపు మాటల నుండి కూడా పరిశుద్ధ గ్రంథం వివరణిస్తోంది. పరమందున్న తండ్రి, ఆయన శక్తి వలన ఇవన్నీ సృష్టింపబడ్డాయి. గోళాకారముగా ఉన్న భూమి శూన్యములో వ్రేలాడుచున్నది. అద్భుతమైన మాట ఇప్పుడు చూడండి. యోబు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనం. యోబు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనం. శూన్యమండలము పైని ఉత్తర దిక్కుననున్న ఆకాశ విశాలమును ఆయన పరచెను, శూన్యము పైని భూమిని వ్రేలాడ చేసెను.
శూన్యమండలము పైని ఆకాశ విశాలమును ఆయన పరచెను. ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరచెను. శూన్యమండలము పైని భూమిని వ్రేలాడ చేసెను. శూన్యములో భూమి వ్రేలాడుతూ వ్రేలాడుతూ ఒక గోళము ఆకారములో తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ ఒక కక్షిలో తిరుగుతున్నది. కారణం ఏంటి? దైవశక్తి. ప్రపంచములు దేవుని మాట వలన కలిగాయి, దేవుని వాక్యము వలన కలిగాయి. ఆ మాటలో దైవశక్తి ఇమిడి ఉన్నది. అందుకే ఎంతో చక్కగా ఒక క్రమంలో మనిషి బ్రతుకును పండిస్తూ వందల వేల సంవత్సరాలుగా మనిషి యొక్క మనుగడను కొనసాగింపచేస్తూ ఈ భూమి దేవుని సృష్టిగా కనిపిస్తున్నది. మనిషి ఆగడాల వలన ప్రకృతి పాడవుతున్నా, భూమి కలుషితమైపోతున్నా, నేటికి ఇంకా ఇలా నిలబడి ఉందంటే కారణం దేవుని సృష్టిలో భూమి ఒక భాగం. దైవశక్తి వలన ఈ భూమి తయారు చేయబడినది, ఇంకనూ మనుగడ కలిగి ఉన్నది. గోళాకారములో ఉన్న భూమి శూన్యము పైన వేలాడుతూ సృష్టిలో మనుగడను కొనసాగించుచున్నది. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న శాస్త్రీయత ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. దైవశక్తి మీకు అర్థమవుతుంది. దేవుని మాటలో ఉన్న శక్తి మీకు అర్థమవుతుంది. ఇంత శక్తివంతమైనదా దేవుని మాట? ఇంత గొప్పగా భూమిని తయారు చేయటానికి, ఆ భూమిని ఉనికి కలిగి ఉండేలా, మనుగడను కొనసాగించేలా చేయటానికి ఎంత శక్తివంతమైనదా దేవుని మాట? అవును, చాలా శక్తివంతమైనది. దేవుని మాట అనాలోచితంగా ఎవరు తీసుకోకూడదు. దేవుని మాట చాలా ఉన్నతమైనది, శక్తివంతమైనది. ఆయన ఈ భూమిని తయారు చేయటంలో శక్తిని, ప్రజ్ఞను, బలమును ఉపయోగించినాడని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తోంది. ఇర్మియా గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనం చూడండి. ఇర్మియా గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచెను. ఈ భూమిని సృష్టించటానికి దేవుని బలం అవసరమైంది, దైవశక్తి అవసరమైంది. దానంతట అదే కలిగింది కాదు ఈ భూమి. ప్రపంచమును స్థాపించాలంటే దేవుని జ్ఞానం అవసరం, దేవుని జ్ఞానం అవసరం. ఈరోజు ప్రపంచ పటాన్ని చూసుకుని ఆయా దేశాలున్నాయని, దేశాలకు అధినేతలున్నారని, దేశాలలో ప్రజలున్నారని, దేశాలకు పేర్లున్నాయని, సరిహద్దులున్నాయని వీటిని మాత్రమే ఈ ప్రపంచం, లోకం చూడగలుగుతోంది. కానీ ఒక్కసారి ప్రపంచాన్ని చూడగానే ఎవరు గుర్తుకు రావాలి? ఏమి గుర్తుకు రావాలి? దేవుని జ్ఞానం.
ఇంత చక్కగా ఇంత చక్కగా ప్రపంచం నిర్మాణమైనది దేవుని జ్ఞానము చేత. ఇంత గొప్పగా భూమి సృష్టింపబడినది గోళాకారములో ఉండి శూన్యములో వ్రేలాడుతూ సూర్య కుటుంబంలో మనుగడ కొనసాగిస్తున్నది అంటే ఇది దేవుని బలము చేత. ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచెను. ఈ మాటలన్నీ ఈ మాటలన్నీ ఏదో ఒక సోషల్ పుస్తకంలోనో లేక మరేదో శాస్త్రంలోనో చూసి వ్రాసినవి కావు. పరిశుద్ధాత్మ ప్రేరణ చేత దైవజనుడైన యిర్మీయా గారు పలికిన మాట, దేవుడు పలికించిన మాట, దేవుని మహాజ్ఞానం. ఈ మాటలను మనం చదువుతున్నప్పుడు ఇవి శాస్త్రాలలో కనిపించే మాటలు కదా అని మీరు అనుకోవచ్చు. అవును, శాస్త్రాలు పుట్టక మునుపే బైబిలులో దేవుడు ముందుగా సిద్ధపరిచిన జ్ఞానం ఇది. ఆయన తన బలము చేత భూమిని సృష్టించాడు, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించాడు, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచాడు. దైవశక్తి వలన భూమి సృష్టింపబడింది. గోళాకారముగా ఉన్న భూమి, శూన్యములో వ్రేలాడుతున్నటువంటి భూమి దైవశక్తి వలన సృష్టింపబడింది, నరులకు నివాసయోగ్యముగా సృష్టింపబడింది. ఈ మాటలన్నిటిని బట్టి దేవుని మాట ఎంత ప్రభావవంతమైనదో మీరు గమనించాలి. దైవశక్తి ఎంత ఉన్నతమైనదో మీరు ఆలోచన చేయాలి. మన రెండు కళ్ళతో ఈ భూమిని పూర్తిగా చూడలేం, అంత విశాలమైనది. మన రెండు కళ్ళతో ఒకేసారి ఆకాశమును పూర్తిగా చూడలేం, అంత విశాలమైనది. దేవుడు సృష్టించిన ఈ భూమి, దేవుడు పరిచిన ఆకాశ విశాలము, ఈ భూమి యందున్న కృత్యములు ఇవన్నీ కూడా దేవుని మాట వలన కలిగాయి. ఆ దేవుని మాట మానవులను బ్రతికించుచున్నది. ఆ దేవుని మాట మానవులకు రక్షణగా పరిణమించినది. ఆ దేవుని మాట దేవుని కుమారునిగా శరీరధారిగా భూమి మీదకొచ్చినది. ఆ దేవుని మాట యేసుక్రీస్తు. devuni vakyamu యేసుక్రీస్తు. దైవశక్తి ఆయన కుమారునిలో పూర్తిగా కనిపించుచున్నది, మూర్తీభవించి కనిపించుచున్నది. యేసుక్రీస్తు అంటే ఎవరు? దేవుని మాట. యేసుక్రీస్తు అంటే దైవశక్తి. ఆయన తన మాట చేత భూమిని సృష్టించాడు, ప్రపంచములను నిర్మించాడు.
ఆ యేసుక్రీస్తు ద్వారా నీవు మరలా తండ్రిని చేరే అవకాశాన్ని దేవుడు కల్పించాడు. నీ ఆత్మను నీవు రక్షించుకొనగలిగే అద్భుతమైన అవకాశాన్ని యేసుక్రీస్తు ప్రభువు ద్వారా దేవుడు అనుగ్రహించాడు. ప్రియులారా, దైవశక్తితో భూమి సృష్టింపబడిందని ఈ గొప్ప విషయమును మీరు మీ జీవితకాలమంతా జ్ఞాపకాలలో ఉంచుకోవాలి. భూమిని చూచినప్పుడెల్లా దైవశక్తి మీకు గుర్తుకు రావాలి. గోళాకారంలో ఉందని మీకు వినిపించినప్పుడు దేవుడు తయారు చేశాడని మీ జ్ఞాపకాలలో ఉండాలి. ఇది శూన్యములో వ్రేలాడుతూ వేగముగా కదులుచున్నదని, సూర్యుని చుట్టూ తిరుగుచున్నదని మీరు వింటున్నప్పుడు దైవశక్తిని జ్ఞాపకం చేసుకోవాలి. ఆకాశమును భూమిని చూస్తున్నప్పుడు, నరులకు నివాసయోగ్యమైన భూగోళముగా ఈ భూమిని చూస్తున్నప్పుడు దేవుని సృష్టి, ఆ దేవుని సృష్టి ఆయన మాట వలన కలిగినదని మీరు జ్ఞాపకాలలోనికి తెచ్చుకోవాలి. ఆ దేవుని సృష్టి దైవశక్తి వలన కలిగినప్పుడు, ఆ దైవశక్తి ఆయన మాటలో ఉన్నప్పుడు, ఆ మాటే, ఆ దేవుని మాటే యేసుక్రీస్తుగా భూమి మీద శరీరధారిగా నివసించినప్పుడు ఆయన ద్వారా మీరు తప్పకుండా రక్షణ నొందాలి. మరిన్ని సంగతులు వచ్చే భాగంలో మనం నేర్చుకుందాం. తలలు వంచి కండ్లు మూసుకొని తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, మీరు దయచేసిన అద్భుతమైన విషయములు, మహోన్నతమైన జ్ఞానము, దీని అంతటి కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. ప్రతిరోజు మీ మాటలను వినే చక్కని అవకాశం, మహాభాగ్యం మీరు మాకు దయచేసినందుకు మీ కృతజ్ఞతలు తండ్రి. నాయన, ఈ భాగ్యమును ఎందరైతే పొందుతున్నారో వారంతా కూడా మీ మాటలలో ఉన్న శక్తిని గ్రహించి మీ జ్ఞానమును సద్వినియోగం చేసుకునే భాగ్యం వారికి దయచేయండి. ఆపదలలో, బాధలలో, వేదనలలో, ఇక్కట్లలో, సాతాను శోధనలో ఉన్నటువంటి మీ బిడ్డలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేస్తున్నాను. నన్ను ప్రార్థనా సహాయము అడిగినటువంటి నాయన మీ పిల్లలందరి కొరకు మీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాను. వారందరికీ మీ కృపా సహాయము తోడుగా ఉంచండి. మీ మాటలో ఉన్న శక్తిని గ్రహించినటువంటి మీ బిడ్డలు మీ మీద అపారమైనటువంటి విశ్వాసమును కలిగి వారి బ్రతుకులను మీ మార్గములో మీ మాటలతో నడిపించుకొనగలుగుటకు వారికి సహాయము చేయండి. యేసుక్రీస్తు ప్రభు ద్వారా రక్షణ నొంది విశ్వాస సంబంధమైన జీవితమును మరింత బలపరుచుకునేటువంటి అవకాశం వారికి దయచేయండి. నాయన, మీ సన్నిధిలో ఎల్లప్పుడూ నిలువగలిగే కృప మాకు దయచేయమని మేము కోరుకుంటూ, అంత్యకాలమందు నాయన మా బ్రతుకులను చక్కదిద్దుకుంటూ ప్రభు రాకడ కొరకు సిద్ధపడే వారముగా ఉండగలుగుటకు జ్ఞానము కలిగిన వారముగా మమ్మను తీర్చుమని మిమ్మల్ని వేడుకుంటూ ఈ మా ప్రార్థనను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మీ అందరికీ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.